వైభవం మీ యొక్క పూర్వజన్మ అలాగే మీ యొక్క వంశంలో పాపకర్మలు చేస్తూ వస్తున్న తరుణంలో పొందినటువంటి ప్రారంభ ఆగామి సంచితల్లో ఉన్నటువంటి పాపకర్మ ఏదైతే ఉందో దాన్ని క్యారీ చేస్తూ మీ వంశం మొత్తం ఇబ్బంది పడుతున్నప్పుడు మీ యొక్క జాతీయ చక్రంలో ఆ గ్రహం రవిగా మీరు గుర్తించినట్లయితే రవికి సంబంధించిన పరిహారాలు చేసుకున్నట్లయితే తొందరగా ఆ సమస్యలో నుంచి బయటపడతారు అయితే రవి కానీ మీ యొక్క జాత చక్రంలో దోషయుక్తంలో ఉన్నాడు అని మీరు భావించినప్పుడు ఇంకా మిగతా కర్మలో అవన్నీ పక్కన పెట్టినా రవి మనకు దోషంగా ఉన్నాడు మన జాతకంలో అని మీరు గమనిస్తే తెలుసుకున్నట్లయితే తప్పకుండా మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక ఏదైనా ఒక హోమం అనేది చేయటం చేయించుకోవటం ఇంట్లో చేయటం మంచి ఫలితాలు ఇస్తుంది అది ఆదిత్య అవచ్చు సుదర్శన హోమం అవచ్చు ఏదైనా మంచి హోమం అందరూ కుటుంబ సభ్యులందరూ పా పార్టిసిపేట్ అవ్వటం అనేది ఇంపార్టెంట్ అనమాట అక్కడ అలాగే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఖర్చును భరించడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇది చేయటం అంటే మీ సమస్యకి వాళ్ళందరూ భరించటం ఏంటి అంటే నేను చెప్పింది మీ వంశానికి సంబంధించిన దాంట్లో అదేవిధంగా మీ యొక్క వ్యక్తిగత జాతకంలో రవికి కూడా ఏదో ఒక హోమం అనేది మీరు చేసుకున్నా కూడా శుభ ఫలితాలు పొందుతారనమాట ఇంకొక విషయం మనం ఈ కుటుంబ సమేతంగా చేసే ఈ పరిహారంలో హోమం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుందన్నమాట చాలా ముఖ్య స్థానం వహిస్తుంది మీరు ఈ హోమం చేసిన దాన్ని ఆ యొక్క హోమ ద్రవ్యాన్ని ఒక హోమగుండం లాంటివి తెప్పించుకొని అందరూ హోమద్రవ్యం అని దొరుకుతుంది మహర్షి హోమద్రవ్యం అని ఉంటుంది దాంట్లో పదకొండు వందల ఎనిమిది వనమూలికలు ఉంటాయి అనేక రాష్ట్రాల నుంచి అనేక అరణ్యాల నుంచి సేకరించినవి మహర్షి హోమ ద్రవ్యం రుద్రాక్ష వైభవంలో మీకు లభిస్తుంది సో ఆ యొక్క మహర్షి హోమ ద్రవ్యాన్ని తెప్పించుకొని మీరు అవి మీ యొక్క కుటుంబ సభ్యులందరూ మీ యొక్క ఇంటి గొం ఎవరింట్లో అయితే మెయిన్గా చేయాలనుకుంటున్నారో ఆ ఇంట్లోనే ఒక హోమ ద్రవ్యం హోమ గుండాన్ని రెడీ చేసుకొని ఒక రాగి పాత్రలో హోమ ద్రవ్య హోమగుండం చేసుకోవచ్చు లేకపోతే మనకి ఇరవై ఒక్క ఇటుకలు పెట్టుకొని కూడా ముప్పై ఆరు ఇటుకలతో కానీ ఒక లాగా తయారు చేసుకొని దాంట్లో ఈ యొక్క జ్వాలను రగిలింపజేసి చక్కగా ఈ హోమ ద్రవ్యాన్ని అందరూ కూడా దోశలతో కానీ గుప్పిడితో కానీ తీసుకొని కళ్ళకద్దుకొని మా యొక్క సమస్య తొలగిపోవాలి అని చెప్పి దాన్ని ఆ హోమ గుండంలో వేసి ఆవుని సమర్పించి ఆ యొక్క హోమగుండాన్ని చేయాలి అలా ఆ జ్వాలలో మీ అందరూ మూడు ప్రదక్షిణలు చేసిన తర్వాత ఆ జ్వాలల చుట్టూ తర్వాత అది మొత్తం వర్షం అయిపోతుంది కదా ఆ బూడిద ఏదైతే ఉందో దాన్ని పారే నదిలో అంటే జ ప్రవహించే నదిలో కలపాలి అది ఒకళ్ళు బాధ్యత తీసుకొని దాన్ని పారే నదిలో ప్రవహించే నదిలో కలిపినట్లయితే మీ యొక్క సమస్యలు చాలా చాలా తొందరగా తొలగిపోయే అవకాశం ఉంటుంది ఇది మొత్తం కూడా కుటుంబానికి సంబంధించిన సమస్య ఉండాలి అంటే ఆ వం వంశం సంబంధించిన సమస్యను మీరు గుర్తించినప్పుడు ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తుంది అలాగే అసలు మాకు ఏ సమస్య ఉందో తెలియదు ఏదో సమస్యలు వస్తూనే ఉంటాయి కదా మేము గుర్తించలేకపోతున్నాం అయినా కూడా మేము ఇది చేయొచ్చా చేయొచ్చు తప్పకుండా చేయచ్చు మంచిదే కదా ఒకవేళ మన పూర్వీకులు చేసిన దోషం చిన్న చిత్తగా ఉన్నా అది ఇప్పుడు మా ఇంకా మనల్ని ఏం చేయకుండా పూర్వీకులు అంటే వాళ్ళ అబ్బాయినే చేయాలి కదా వాళ్ళ అబ్బాయిని చేయకుండా వాళ్ళ మనవాళ్ళని చేయకుండా మీ మనవాళ్ళు ముని మనవాళ్ళుగా ఉన్నప్పుడు ఇప్పుడు మీకు రావడం ఏంటి అలాగే ఇప్పుడు కూడా చేయకుండా మీ మునివాళ్ళు రావచ్చేమో కదా కాబట్టి ఇది రెమెడీ మీకు సమస్య లేకపోయినా కూడా మీరు చేయటం వల్ల మీ పూర్వీకుల నుండి పొందినటువంటి సంక్రమించినటువంటి ఆస్తులు ఎలా అయితే మీరు అనుభవిస్తున్నారో పాపకర్మలు కూడా అనుభవించాల్సి వస్తూ ఉంటుంది ఆ పాపకర్మల అనుభవానికి మీకు రాకపోవచ్చు మీ మనవాళ్ళకి రావచ్చేమో మీ కొడుకులకు రావచ్చేమో మీ పిల్లలకు రావచ్చేమో కదా అలా కాకుండా ఈ ముందుగానే ఈ రెమెడీ చేయటం వల్ల ఆ సమస్య అంతా కూడా ఇక్కడే బస్మీ బట్టలం అయిపోతుంది కాబట్టి చక్కగా రుద్రాక్ష వైభవం అన్ని రకాల రుద్రాక్షలు జాతి రత్నాలు లభించును బంజారా హిల్స్ రోడ్ నంబర్ త్రీ నైన్ జీరో త్రీ జీరో త్రీ జీరో టూ త్రీ డబల్ ఫైవ్ నైన్ జీరో త్రీ జీరో నైన్ జీరో డబల్ సిక్స్ డబల్ త్రీ రుద్రాక్ష వైభవం